మగవాడు అనేవాడు తన ఇంటిని మాత్రమే ఉద్ధరిస్తాడు. కానీ ఒక ఆడపిల్ల, ఒక అమ్మాయి అనేది రెండు కుటుంబాలు, ఇటు పుట్టింటిని అటు మెట్టినింటిని కూడా వృద్ధి చేస్తే తన యొక్క సంసార జీవితానికి ఆ నాంది పలుకుతుంది అనమాట. ఆ ఇంట్లో వంశాన్ని అభివృద్ధి చేస్తుంది, ఈ ఇంట్లో కీర్తి ప్రతిష్టను అభివృద్ధి చేస్తుంది. కాబట్టి ఈ యొక్క కన్యాదానం చేయవలసిన యోగ్యం, బాధ్యత, గౌరవం అనేది ఒక ఆడపిల్ల తండ్రికి మాత్రమే జరుగుతుంది. కాబట్టి నీవు నీవు చాలా అదృష్టవంతం సమానం సమానం అన్నమాట. వాళ్ళు కన్యను తీసుకుంటున్నారు, దానం ఇస్తున్నారు. అంటే నీ చెయ్యి ఎప్పుడు పైకే ఉంటుంది, వాళ్ళ చెయ్యి ఎప్పుడు కిందికే ఉంటుంది. అంటే నీ యొక్క అదృష్టం అన్నమాట అది. కాబట్టి ఈ కన్యాదానంలో శాస్త్రం ఏం చెప్తుందంటే కన్యా కనక సంపన్నం అంటే ఈమె కన్యాం కనక కనుకోండి బంగారం. ఈ అమ్మాయి బంగారు వంటి ఛాయతో ఉన్నటువంటి ఈ అమ్మ ఆ అమ్మాయి ఈ యొక్క నారాయణ స్వరూపమైనటువంటి అబ్బాయికి నువ్వు ఇస్తున్నానని చెప్తున్నాడు. ఈయన అంటాడు, అయ్యా ఈ రోజు నుంచి నీ కూతురును నేను ఈ